హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా పచ్చి కొబ్బరితోటి పాయసం ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను, సన్న పీసెస్ కట్ చేసుకుని ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్లో ఒక స్పూను బియ్యం 5 నిమిషాల ముందే నానబెట్టాను. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ కొబ్బరి ముక్కల్లో వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో లీటర్ పాలు పోసుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నె పెడితే పాలు అడుగంటకుండా ఉంటాయి. లీటర్ పాలు పోసుకుని ఈ పాలని బాగా మరిగించాలి. చూడండి, ఇలా పాలు మరుగుతుండగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ వేసి ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. చాలా రుచిగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో కప్పు పంచదార వేసుకోవాలి. మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే కప్పున్నర పంచదార వేసుకోవచ్చు. ఈ పంచదార అంతా కరిగేంత వరకు బాగా కలుపుకుని చూడండి, ఇలా కాస్త చిక్కపడిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద వేరే చిన్న ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్లు నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసి కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న బాదం, పిస్తా, జీడిపప్పు పలుకులు వేసి ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ నెయ్యిలో వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఈ కొబ్బరి పాయసంలో వేసేసుకోవాలి. ఎప్పుడైనా కానీ పాయసంలో కాస్త ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాయసం మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పచ్చి కొబ్బరితోటి పాయసం మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.